తనకు పూర్తి స్థాయిలో మాట్లాడడం రావడం లేదు. అయినా పాపం 4 రోజుల పాటు జైల్లో ఉండి రావడం జరుగుతుంది. ఈయన కలకల ప్రభుత్వానికి, అధికారులకు తప్పకుండా తగులుతుంది. ఇదే ఇంకో క్వశ్చన్ ఎత్తున్నా. ఇంత ఇప్పుడు 2018 పిఓటి చట్టంలో రాష్ట్రంలో కానీ మన సిరిసిల్ల జిల్లాలో కానీ ఎంతమంది పట్టా పొందిరో వాళ్ళ దగ్గర రికార్డు ఉంది. మరి ఆ రికార్డు ప్రకారం అందరి మీద కేసులు బనాయించు, అందరినీ జైలుకు పంపించు, అప్పుడు తెలుస్తుంది ఈ విషయం. ఎక్కడ ఒక్కొక్కటి ఏరుకుంటా అది ఎక్కడ కావాలని ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా? అంటే మీరు కావాలనే బీఆర్ఎస్ పార్టీనో, బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పరులనో లేకుంటే ఇంకెవరినో ఇబ్బంది గురి చేయాలనే కదా. ఇటువంటి కార్యక్రమాలు మానుకొని దయచేసి సామాన్య రైతుల పట్ల టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ నాయకత్వంలో మేమందరం ఎప్పటికీ అండగా ఉంటాం. గౌరవ ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు కూడా తన బెయిల్ విషయంలో కానీ అక్కడ కూడా చాలా ప్రతిసారి ఫోన్ చేసుకుంటా తనకు బెయిల్ వచ్చే వరకు కూడా చేయడం, త్వరలో సిరిసిల్లోకి వచ్చినప్పుడు కూడా వాళ్ళను పరామర్శిస్తారు. ఈ బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి వాటికి తప్పకుండా బుద్ధి చెప్తుంది రానున్న రోజులలో. ఇటువంటి రైతులకు కంపల్సరీ న్యాయ పోరాటం చేసి తన భూమి తనకు వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని, ఆయనకు అండగా ఉంటామని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలుపుతున్నాం.